నమస్తే, welcome to meta news. మాజీ ఎంపీ, ఏపీ శాసనసభ deputy speaker Raghuramakrishnaraju custodial torture case కీలక మలుపు తిరుగుతుంది. ఒక సిట్టింగ్ ఎంపీని ఈ విధంగా టార్చర్ చేయటం దేశ చరిత్రలోనే ప్రథమం అంటున్నారు. ఈ కేసులో ఏ రోజు ఎవరిని అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారన్న ఉత్కంఠ నెలకొంది. నర్సాపురం వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో అప్పటి సీఎం జగన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతో రఘురామకృష్ణరాజును 2021 మే 14న హైదరాబాద్ నుంచి అక్రమంగా నిర్బంధించి గుంటూరులోని సిఐడి ప్రాంత కార్యాలయానికి తీసుకొచ్చి కస్టడీలో చిత్రహింసలకు గురిచేశారు. ఈ ఘటనపైన నగరపాలెం పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజు ఫిర్యాదు కూడా చేశారు. ఈ కేసులో నాటి సిఐడి చీఫ్ పివి సునీల్ కుమార్ ప్రధాన నిందితుడిగా ఉండగా నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు రెండో నిందితుడు. అదేవిధంగా నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి మూడో నిందితుడిగా ఉన్నాడు. నాటి సిఐడి అదనపు ఎస్పీ రావెల్ల విజయపాల్ నాలుగో నిందితుడు. అదేవిధంగా నాటి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి ఐదవ నిందితురాలుగా ఉన్నారు. వీరితో పాటు సజ్జల కూడా పాత్రధారే అంటున్నారంతా. ఈ కేసులో నాలుగో నిందితుడు విజయపాల్ 4 రోజుల క్రితం పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించింది. దీంతో ఆయనను గుంటూరు జైలుకు తరలించారు. ఈ కేసులో దర్యాప్తు జరుపుతున్న దామోదర్ గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయాన్ని సందర్శించారు. రఘురామరాజును చిత్రహింసలకు గురిచేసిన గదిని కూడా పరిశీలించి వివరాలు సేకరించారు. ఈ కేసులో కీలక సాక్షులు వాంగ్మూలాలను న్యాయమూర్తి సమక్షంలో మరోసారి నమోదు చేయనున్నారు.
రఘురామను సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి మర్నాడు ఆయన వద్ద నేరాంగీకార స్టేట్మెంట్ కూడా నమోదు చేసి ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. దీనికి మధ్యవర్తులుగా ఇద్దరు వీఆర్ఓలు పెట్టారు. తాజాగా ఆ ఇద్దరు వీఆర్ఓలు నగరపాలెం పోలీసులు విచారించగా తాము సిఐడి కార్యాలయానికి వెళ్లలేదన్నారు. తమ ముందు నాటి ఎంపీ రఘురామ ఎలాంటి నేరం ఒప్పుకోలేదన్నారు. వీరి సాక్ష్యం కీలకంగా మారడంతో పోలీసుల వద్ద ఇచ్చిన వాంగ్మూలాలను న్యాయమూర్తి వద్దకు నమోదు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి ఇద్దరు వీఆర్ఓల వద్ద వాంగ్మూలాలు నమోదు చేశారు. రఘురామను టార్చర్ చేసిన రోజు సర్వైలెన్స్ విధుల్లో ఉన్న సిబ్బందిని పలు వివరాలు అడిగారు. రఘురామ కూడా తాను రాశానని చెబుతున్న స్టేట్మెంట్ అంతా ట్రాష్ అని డిఎస్పీ దిలీప్ కుమార్ ముందే రాసి సంతకం చేశారన్నారు. ఇదిలా ఉంటే ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన సిఐడి రిటైర్డ్ అదనపు ఎస్పీ విజయపాల్ ఈ కేసులో ఏం జరిగిందో తనకు గుర్తులేదన్నారు. తనకేం తెలియదన్నారు. అంతా మర్చిపోయానన్నారు. కస్టోడియల్ టార్చర్ కేసులో మతిమరుపు వచ్చినట్లు నటిస్తున్న వారు మినహా మిగతా వారంతా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశారంటున్నారు రఘురామకృష్ణరాజు. రిమాండ్ రిపోర్ట్ చూసిన తరువాత ఆ రోజు విధి నిర్వహణలో ఉన్న కానిస్టేబుల్ తో పాటు ఇతరులు కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడమే కాకుండా మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇచ్చారు. పోలీస్ అధికారులు తాము భవిష్యత్తులో చట్టం ముందు దోషులుగా నిలబడతామనే ఆలోచన లేకుండా జగన్ కళ్లలో ఆనందం కోసం తమ సర్వీస్ రూల్స్ పక్కన పెట్టేశారు. నాటి గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో నేను చెప్పినవన్నీ అబద్ధాలేనని ఆమె తన అఫిడవిట్ లో పేర్కొన్నారు. ప్రభావతి దాఖలు చేసిన పిటిషన్లో తాను కూడా ఇంప్లీడ్ కానున్నారు బాధితుడు రఘురామ. సిఐడి కార్యాలయానికి వెళ్ళినప్పుడు హుషారుగా ఉన్న తాను వచ్చేటప్పుడు కాళ్లపైన తీవ్రంగా హింసించినందుకే నడవలేకపోయారన్నారు. సంతకం పెడితే సరే, సంతకం పెట్టకపోతే ఈ రోజు నీ పని అవుటేనని డిఎస్పీ దిలీప్ కుమార్ బెదిరించాడని రఘురామకృష్ణరాజు చెప్తున్నారు. తనను అరెస్ట్ చేసే సమయంలో విజయపాల్ నా పైన పడి ఫోన్ వెంటనే గుంజుకున్నాడని, ఒక వ్యక్తి నుంచి బలవంతంగా ఫోన్ లాక్కోవడం తప్పని, అది నేరం కూడా అని ఆయన పేర్కొన్నారు. ఈ సంఘటనకు అనేక మంది సాక్షులు ఉన్నారని తెలిపారు. ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న పివి సునీల్ కుమార్ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు రఘురామ.
ఐపీఎస్ మార్గదర్శకాలకు విరుద్ధంగా విధి నిర్వహణలో కొనసాగుతూనే అంబేద్కర్ ఇండియా మిషన్ అనే స్వచ్ఛంద సంస్థను పివి సునీల్ కుమార్ నిర్వహిస్తున్నారని రఘురామ తెలిపారు. అతను క్రైస్తవ మతాన్ని ఆచరిస్తూ ఎస్సీ సర్టిఫికేట్ కలిగి ఉన్నాడని, అతని కుల ధృవీకరణ పైన విచారణ జరపాలన్నారు. నాటి CID chief PV Sunil Kumar, intelligence chief Sitaramanjaneyulu, మరో ఐపీఎస్ అధికారి రఘురామిరెడ్డిలు ప్రత్యేకంగా సమావేశమై కుట్ర చేసి అరెస్ట్ చేశారని రఘురామకృష్ణరాజు తెలిపారు. తనను కస్టోడియల్ టార్చర్ చేయడానికి రెగ్యులర్ పోలీస్ స్టాఫ్ కాకుండా తన ఇంట్లో పనిచేసే వారితో పాటు ప్రైవేట్ వ్యక్తులతో పివి సునీల్ కుమార్ కుట్ర చేశారని, చిత్రహింసలు పాలు చేశారని రఘురామ తెలిపారు. రెగ్యులర్ పోలీస్ స్టాఫ్ అయితే ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుందనే ఉద్దేశంతోనే పివి సునీల్ కుమార్ ఈ విధంగా ప్లాన్ చేశాడన్నారు. విధి నిర్వహణలో ఉన్న 40 మంది పోలీసులను అక్కడి నుంచి పంపేశారన్నారు. అప్పటికే 4.5 నెలల క్రితం గుండె ఆపరేషన్ చేయించుకున్న నా ఛాతీ పైన 110 కేజీలు ఉన్న తులసి అనే PV Sunil Kumar collection agent కూర్చోవడంతో ఆ బరువు తాకలేక మంచం కోళ్లు విరిగాయన్నారు. తులసి ప్రస్తుతం గుడివాడలో దందాలు చేస్తున్నాడు. ఈ కేసు నుంచి బయటపడడానికి తులసి ప్రయత్నిస్తున్నాడు. పివి సునీల్ కుమార్ విదేశాలకు పారిపోకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు రఘురామ. విదేశాల్లో బినామీల పేరుతో పివి సునీల్ కుమార్ కోట్లాది రూపాయల ఆస్తులు కొనుగోలు చేశారు. పివి సునీల్ కుమార్ పాస్పోర్ట్ తనిఖీ చేస్తే ఏ దేశానికి వెళ్లాడో వివరాలు తెలుస్తాయని రఘురామ చెప్తున్నారు. పివి సునీల్ కుమార్ నిజాన్ని ఒప్పుకుంటే మంచిదన్నారు. ఈ కేసులో రాబోయే రోజుల్లో సూపర్ ట్విస్టులు ఉంటాయని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News.